హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్ అండి. ఈ టస్సర్ శారీస్ కూడా క్లియరెన్స్ సేలు. ఈ tussar sarees six seven hundred అలా అమ్మిన శారీస్ అండి. ఇవి కొంచెమే ఉన్నాయి, ఒక్క వీడియోకే వస్తాయి, అందుకే వీడియో చేస్తున్నానండి. ఇవన్నీ కూడా clearance sale, three fifty shipping extra అండి. అండ్ బ్లా పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. చాలా మెత్తగా ఉంటుందండి. ఇవి సెవెన్ హండ్రెడ్ అలా కొనుక్కున్న వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది ఐటమ్ బాగుంటుంది అని. దీని కాస్ట్ వచ్చేసరికి three fifty shipping extra. Two శారీస్కైనా sixty రూపీసే అండి షిప్పింగ్, ఆంధ్ర తెలంగాణ వరకేనండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ హైలైట్ మ్యామ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఓకేనా. దీనికి దీనికి వచ్చేసరికి మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ చూసారా, వీవింగ్ మిస్టేక్ అనమాట. కింద ఎడ్జ్ లేదనమాట. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. టూ శారీస్ తీసుకున్న సిక్స్టీ రూపీసే మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ టస్సర్ శారీస్ ఇప్పుడు కూడా ఫోన్లో అడుగుతూనే ఉంటారు, వీడియోస్ పెట్టండి వీడియోస్ పెట్టండి అని. ఇవి బ్రాండెడ్ అనమాట, ఇచ్చా బ్రాండెడ్ టస్సర్వి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇవన్నీ ఇలా ఉందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇక్కడ చూసారా, చిన్న హోల్స్ టూ వచ్చాయి కదా, ఆ టూ హోల్స్ ఉన్నాయండి. ఇంకెక్కడైనా ఉందేమో చూస్తాను. శారీ అయితే మంచి నెమలకంఠం కలర్ అండ్ బ్లూ లాగా అనమాట. శారీ శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ రాలేదండి, without blouse. Three fifty shipping extra అండి. మీకు ఎవరికైనా మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఓకేనా. శారీ మొత్తం కూడా లక్స్ గ్రీన్, బార్డర్ కానీ శారీ కానీ కాకుందండి, అస్సలు వదులుకోవద్దండి. Only three fifty ma'am. Saree చూస్తే ఒకటి కావాలంటే టూ తీసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ వస్తే, ఒకవేళ టస్సర్ ఐటమ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ సెవెన్ హండ్రెడ్ పెట్టాల్సిందేనండి, ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి. Only three fifty shipping extra ma'am. చిన్న హోల్ అండి, చాలా చిన్న, అతి చిన్న సూక్ష్మ లోపాలు అంటారే ఇలాంటి వాటి అనమాట. ఇది చిన్న హోల్ అనమాట. పళ్ళు ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఇచ్చా టస్సరు త్రీ ఫిఫ్టీ కంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే బాగుంది, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ఎంప్లాయీస్కి డైలీ వేర్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి, చిన్నపాటి ఫంక్షన్స్కి వెళ్ళడానికి అలా కూడా బాగుంటుందండి. పళ్ళు, ఇది బ్లౌజ్, ఓకే, ఇది బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చిన్న బుటీస్ ఇస్తాడు. క్లాత్ అయితే చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏదన్నా డ్యామేజ్ వస్తే చెప్తానండి, మాకు కనపడకుండా మిస్ అయింది అనుకోండి, అడ్జస్ట్ అవుదాం అనుకుంటే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు ప్లీజ్, దయచేసి, ఓకేనా. Only three fifty ma'am, shipping extra అండి. టూ శారీస్ తీసుకున్న సిక్స్టీ రూపీసేనండి, ఓకే.
పళ్ళు అండి, బాగుంటుందండి. ఈ శారీ కడితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పిక్స్ పెట్టమని అడగద్దు, ఓకేనా? ఎందుకు అంటే అంత టైం ఉండదండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ చేయాలని చెప్పి చేస్తున్నాను. ఓకే, శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కట్టినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది బ్లౌజ్ అండి, only three fifty shipping extra అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ డ్యామేజ్ ఎక్కడ రాలేదు, కొన్నిటికి వస్తుంది కొన్నిటికి రాదండి, మిస్ అవ్వద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఒక రకమైన కలర్ అండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చిన్నపాటి డ్యామేజ్, చాలా చిన్న డ్యామేజ్ ఇదిగోండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీస్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అసలు ఇలా వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్, అసలు మిస్ అవ్వద్దండి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా ఒక రకమైన డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ అండి. చాలా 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 బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు, వదులుకోవద్దు. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ అండి, సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ పళ్ళులో కొంచెం ఇక్కడ కచ్చింగ్ అండి, కచ్చింగ్లో కొంచెం చిన్న హోల్ వచ్చింది, కచ్చింగ్ కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, only three fifty shipping extra అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌ ఇది కచ్చింగ్ అండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది ఇది. కానీ శారీ అయితే చాలా బాగుంటుంది. కట్టు చెంగులో చిన్న డ్యామేజ్ అండి, కట్టు చెంగులో చిన్న డ్యామేజ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. ఇది ఒక రకమైన ఎమ్రాల పచ్చ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. టస్సర్ అండి ఇవి, టస్సర్లో కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పళ్ళు ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ మంగళగిరి చెక్స్ వస్తాయి అన్నమాట శారీ మొత్తం కూడా. శారీ అయితే చాలా బాగుంది, మంచి లక్స్ గ్రీను, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఒక్కసారి క్లారిటీగా చూడండి, చిన్న బోర్డరు అంతా కూడా బాగుందండి. ఇది పళ్ళు. ఓకే, త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. అన్ని శారీస్ బాగున్నాయి ఇందులో, అసలు ఇది బాగోలేదు అన్నది ఏది ఉండదండి. కాకపోతే ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, చిన్న మిస్టేక్. ఫాల్ వేసుకుంటాం కదా ఫాల్ దగ్గర. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మ్యామ్ ఒకటి మ్యామ్, ఎవరైనా కూడా మెసేజ్ పెట్టాలంటే వాయిస్ మెసేజ్ పెట్టండి, ఇంగ్లీష్లో కాదు. పళ్ళు ఓకేనా? నేను మీకు రిప్లై ఇవ్వాలి తొందరగా అంటే నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ చేసండి, ఫోన్ ఎత్తుతాను. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. డిసెంబర్ రంగు అండి, బాగుంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా విడిగా అయితే చాలా బాగుంది. ఫోన్లో కన్నా కూడా విడిగా బాగుందండి sari. Three fifty shipping extra అండి. Only three fifty shipping extra అండి, అసలు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి చిన్న మిస్టేకే, చాలా చిన్న మిస్టేక్. ఇదిగోండి ఫాల్లోకి వెళ్ళిపోయిద్దండి. బాగుంది పీస్ అయితే ఎక్సలెంట్. అంతా కూడా డిజైన్, డిజిటల్ డిజైన్ అండ్ మొత్తం మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. పాచి కలర్ అండి, ఇది ఒక రకమైన పాచి కలరు. శారీ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందండి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. Only three fifty shipping extra అండి. Only three fifty shipping extra అండి. Only three fifty shipping extra అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అన్నీ కూడా ఇవేనండి, ఇంకా లేవు, ఒక్క పీస్ కూడా లేదండి ఇంకా. అండ్ పళ్ళు ఇది బ్లౌజ్ అండి, మంచి కాఫీ కలరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మనం చెంగు దోపుకుంటాం కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్ చెంగు దోపుకునే దగ్గరలో అండి ఇది. ఓకేనా? ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా కాఫీ కలర్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చిన్న డ్యామేజ్, అక్కడ వచ్చింది చూడు, కుచ్చిళ్ళ దగ్గర వస్తుందండి. ఓకేనా? చిన్న మిస్టేక్స్ వస్తాయండి, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి, కానీ కనపడని ప్లేస్లో అయితే ఏం లేవు, కనపడే ప్లేస్లో లేదు. వచ్చినా ఓకే అనుకుంటేనే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. Three fifty shipping extra, only three fifty shipping extra అండి. Only three fifty shipping extra అండి. సేమ్ శారీ ఓపెన్ చేసి చూపించలా? లేదు, అది వేరు ఇది వేరు, పట్టుకో. పళ్ళు అండి చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా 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 డిఫరెంట్గా ఉంది.
అదేనండి డ్యామేజ్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, నిజంగా చెప్తున్నా, వావ్ అన్నట్టుందండి. Only three fifty ma'am, only three fifty అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి అండి. తీలా చిత్తం, వెంట వెంటనే బుక్ చేసుకోండి అండి. శారీస్ అయితే ఉండవు. పళ్ళు శారీ మొత్తం కూడా బ్లాక్ వస్తుంది. ఇది డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఇది వర్క్ కాదండి, ప్రింటే. కానీ ఎంత అందంగా ఉందండి, వర్క్ లాగా వచ్చింది కదా, కానీ వర్క్ కాదండి, ప్రింట్. బ్లాక్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫటా ఫటా బుక్ చేసుకోండి మ్యామ్, తర్వాత అయితే ఉండదు. శారీ అయితే చాలా బాగుంది. కట్చింగ్ దగ్గర కుచ్చుల దగ్గర ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకే ఓకే అనుకుంటే పెట్టుకోండి, కట్చింగ్లో వచ్చింది అది కూడా. ఇది బ్లౌజ్ అండి. Only three fifty ma'am, shipping extra అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
అక్కడ పెట్టలే కట్టగడదా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, కలర్ కూడా అలాగే ఉంటుందండి. అండ్ ఎలా ఉంటుందంటే లైట్గా ఒక డల్గా అనిపిస్తుంది కదా, శారీ కడితే మంచి లుక్ వస్తుందండి. Only three fifty ma'am, only three fifty ma'am. Super ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి, అసలు మిస్ అవ్వద్దు. ఎవరన్నా ఈ శారీస్ కానీ అప్పట్లో తీసుకోకుండా ఉంటే మాత్రం ఇప్పుడు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి అండి, ఫటాఫటా అయిపోతాయి. లేకపోతే మాత్రం ఇదిగోండి చిన్న మిస్టేక్, చాలా చిన్న మిస్టేక్ అనమాట. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే చాలా బాగున్నాయి, అసలు మిస్ అవ్వద్దు. Only three fifty ma'am. Thank you అండి.